क्या बोलते हैं, क्या कलर बोलते हैं? वो यार, क्या नहीं, मैं इधर उधर जाता हूँ, आपको क्या है, आप आराम से बैठ के एक एक के करके। चलो। थोड़ा सामने लगे अनवारी और ठीक है, रेडी है ना?
అన్న సైడ్లో రా.
అందరు ఫోటోలు.
बंद करके दिए तो अब क्या लिया बोल के सोचते हैं। ఈరోజు ఆదోని ఎమ్మిగనూరు సర్కిల్లో శ్రీ లక్ష్మీ గ్రానైట్ పేరుతో కొత్త షాప్ ఓపెన్ అవ్వడం సంతోషం. ఈరోజు నా వైపున బన్వారీ గారు కానీ, లేదా ఓం ప్రకాష్ గారు కానీ, లేదా ఏం పేరు ఓం ప్రకాష్, వీళ్ళందరూ కూడా ఇక్కడ మంచి వెరైటీ గ్రానైట్లు పెట్టి ఆదోని ప్రజల అవసరాల కోసం మంచి మంచి కలర్స్తో గ్రానైట్ వ్యాపారం చేయాలని ఇక్కడ షాప్ ఓపెన్ చేశారు. కాబట్టి ప్రజలందరికీ కూడా ఒక చాయిస్ కూడా వచ్చింది ఈరోజు. మెల్లిమెల్లిగా నాకు సంతోషం ఏంటంటే షాపులు వస్తూ ఉన్నాయి, కొత్తగా ఇక్కడ పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేస్తామనుకునే వాళ్ళు వస్తూ ఉన్నారు. ఇది ఊరికి మంచిది. ఊర్లో జనాలకు కూడా 2-3 షాపులు చూసి మంచి వస్తువు కొనుక్కుని తక్కువ ఖర్చు కొనుక్కునే అవకాశం దొరుకుతుంది. అదేవిధంగా ఎంతమంది వచ్చి వ్యాపారం చేస్తే ఊరు కూడా అంత బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ దృష్టితో నాకు కూడా ఒక ఆనందంగా అనిపిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. చక్కటి షాప్ పెట్టారు, మంచి స్పేషియస్గా పెట్టారు, రకరకాల గ్రానైట్ వెరైటీలు పెట్టారు. కాబట్టి వీళ్ళందరి వీళ్ళ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా.